హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో నేను ఏమేమి టిఫిన్ చేశాను, నేను లంచ్కి ఏం కర్రీ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఇలాగే చేస్తారా? నేనైతే మరమరాలతో ఈ విధంగా తాలింపులాగా పెడతాను. ఇలా ఎప్పుడైనా మీరు చేశారా? ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం మామూలుగా ఈ మరమరాలతో మామూలుగా మసాలా కానీ అట్లా హాట్ చేసుకుంటాం కదా ఎప్పుడైనా, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి ఇట్లా వేసి మిక్చర్ కానీ ఏమన్నా వేసి చేసుకుంటాం కదా. ఇలా మీరు ఎప్పుడైనా చేశారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా చేసుకున్నప్పుడు మిర్చి బజ్జీ కూడా దీంట్లో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా చాలా బాగుంటుంది తినడానికి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా దగ్గర అయితే కొంచెం ఉన్నాయి, అవైతే ఈ విధంగా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే చేశాను. ఫస్ట్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు మొత్తం వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఒక టమాటా అయితే వేసుకోవాలి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకుంటే సరిపోతుంది. అట్లా వేసుకున్న తర్వాత ఆనియన్స్ టమాటా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మామూలుగా నేను ఈ మరమరాలు అయితే వేసేసుకున్నాను అనమాట. కొంచెం కారం, మళ్ళీ కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుని ఈ మరమరాలు వేసుకుని ఫ్రై చేసేసుకోవటమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చెప్తున్నాను కదా నేను, చాలా టేస్ట్గా ఉంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే అదండి. ఇంకా నేను లంచ్లోకి అయితే నేను పప్పుచారు అయితే చేశాను. ఒకవైపు పప్పు అయితే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత నేను ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుని, నా దగ్గర ఇంకా టమాటా ఒకటే ఉంది, ఇంకా ములక్కాడ కానీ అవేమి లేవు. సింపుల్గా ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే చేశాను. ఇక్కడ నేను చింతపండు నానబెట్టడం మర్చిపోయాను అనమాట, అందుకే కొంచెం వేడి చేశాను. అది కొంచెం అది కలపటానికి వేడిగా ఉందని చెప్పి ఫస్ట్ అట్లా నీళ్ళు వంచాను అనమాట. తర్వాత కొంచెం చన్నీళ్ళు పోసుకుని అట్లా రసం అయితే పోసేసాను, చింతపండు రసం. ఇట్లా కాగేటప్పుడు కూడా కొంచెం కరివేపాకు వేసుకుంటే, తాలింపులో మామూలుగానే వేసుకుంటాము. ఇట్లా మా పప్పుచారు కాగేటప్పుడు కూడా కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను పచ్చిమిరపకాయలు విడిగా ఎందుకు వేసానంటే ఈ తాలింపులో వేయకోకుండా వీటితో పాటు మెత్తగా ఉడికిపోయి ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా ఉండదు. అందుకే ఇట్లా కాగేటప్పుడు వేసుకుంటే మనం పప్పుచారు కాగిపోయే టయానికి మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. అట్లా మెత్తగా అవ్వవు.
ఇవన్నీ ఇంకా తాలింపులో పప్పుచారు కూడా వేసేసాను. వేసేసిన తర్వాత నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవైపు రైస్ కూడా కడిగి పెట్టేశాను. కొంచెం సేపు ఒక 10 నిమిషాలు పావు గంట అట్లా కడిగి అట్లా పెట్టుకుంటే రైస్ కూడా బాగుంటుంది, కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది. మీకు తెలియకపోతే ఈ విధంగా ట్రై చేయండి. మొత్తం గ్యాస్ పొయ్యి పక్కనంతా అయితే క్లీన్ చేసేసుకుని నీట్గా అట్లయితే పెట్టేసుకున్నాను. ఈరోజు వంటలు అయితే ఇదేనండి. పప్పుచారు, వేడి వేడి అన్నం, పెరుగు, ఇంతేనండి. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకో.